డ్రిప్ ఎలా ఇస్తున్నారో ఒకటి చాలా మంది మన ఏపీ అయినా తెలంగాణ డ్రిప్ వరకు చూసుకుంటే చూపించండి ఒకసారి మీరు. డ్రిప్ చూసుకుంటే ఒకటే డ్రిప్ వేస్తారు. ఒక డ్రిప్ వేయడం వల్ల సరిగ్గా మన బోధకి నీళ్లు పట్టచ్చు, పట్టకపోవచ్చు, అలాగే మందు కూడా పట్టచ్చు, పట్టకపోవచ్చు. కాబట్టి మనం డ్రిప్ ఒక ఫిఫ్టీ పర్సెంట్ వాడాలి, అలాగే కింద వేరు కూడా ఫిఫ్టీ పర్సెంట్ వాడుకోవాలి. వాడుకుంటే చాలా మంచిది. సో మీరు డ్రిప్ వాడతాను, డ్రిప్ మందులు చెప్తాను. రెండు అడుగు మందులు మనం ఎలాంటివి వాడుకోవాలి. అడుగు మందు మనం చూసుకుంటే మీరు ఇలా ఎలా వాడిస్తారో వాడించిన తర్వాత మీరు ఏం చేయాలంటే కంపల్సరీ మన ప్యూర్ ఆర్గానిక్ డిఏపి కానివ్వండి, ప్యూర్ ఆర్గానిక్ పొటాష్ కానివ్వండి, వీటిలో ఎకరానికి ఒక ఫిఫ్టీ కేజీ ఈ బ్యాగు, ఫిఫ్టీ కేజీ ఆ బ్యాగు, ఇది ఆర్గానిక్ పొటాష్, ఆర్గానిక్ డిఏపి, ఈ రెండు వాడుకోండి. వాటిలో ఏం కలుపుకోవాలి, సాయి స్టార్ కలుపుకోండి. సాయి స్టార్ కలుపుకోవచ్చు, లేకుంటే ఎన్యూమి కలుపుకోవచ్చు, లేకుంటే ఫైటోమ్యాక్ కూడా కలుపుకోవచ్చు. అది దేనికి పనికి వస్తుంది మనకి అది కూడా చెప్తా క్లారిటీగా. ఒకటి మనం సాయి స్టార్ అనేది చెప్పేసి మనకి ఏది మన పొటాష్లో డిఏపిలో కలుపుకునే విధానం చెప్తున్నాం. ఆ రెండింటిలో మీరు సాయి స్టార్ కలుపుకుంటే మనకి ఏంటంటే భూమి అంటే ఈ కాయ ఉంది మనకి, కాయ సైజ్ పెరగడానికి పనికి వస్తుంది మనకి. అలాగే ఈ యొక్క రూట్ డెవలప్స్ ఉంటాయి మనకి, అంటే వేరు బోధే కాడ రూట్స్ ఉన్నాయి మనకి, ఈ రూట్ మొత్తం కూడా మొత్తం నిండా ఉంది మనకి రూట్స్, ఈ కూడా రూట్ డెవలప్ అవడానికి కూడా బాగా మనకు వస్తుంది.
అవునండి అవును.
ఆ రూట్ బలంగా ఉండడానికి మనకి మైక్రో న్యూట్రిన్స్ లాగా బాగా పనిచేస్తుంది మనకి. ఏది సాయి స్టార్, సాయి స్టార్ వాడుకుంటే చాలా మంచిది మీకు. ఎందుకంటే గుళికలు ఇవి సముద్ర నాచు నుంచి వస్తే గుళికలు అని చెప్పి మీకు చాలా మంది అంటా ఉంటారు కదా, అట్లా గుళికలు లాంటివి మనకి ఉంటాయి. మనకి కంపెనీ పర్పస్ చూసుకుంటే ఏది పొటాష్లో ఆర్గా ఆర్గానిక్ పొటాష్, ఆర్గానిక్ డిఏపిలో సాయి స్టార్ మందు వాడుకోవాలి. మీరు వాడుకుంటే చాలా బాగుంటుంది. మైక్రో న్యూట్రిన్స్ రకాలు మనకి మనకు వస్తాయి, అన్ని రకాల మైక్రో న్యూట్రిన్స్ ఉంటాయి వాటిలో. సో ఎకరానికి వచ్చి ట్వంటీ ఫైవ్ కేజీ మనం వాడుకోవాలి కంపల్సరీగా. ఇంకా మనం చూసుకుంటే ఎన్హ్యూమిక్, ఎన్హ్యూమిక్ అనేది కూడా మనం వాడుకోవాలి. ఆ ఎన్హ్యూమిక్ దేనికంటే మనం వాడుకునే విధానం దేనికంటే మనము సో చాలా మంది ఏం చేస్తారంటే మనకు అంతకుముందు మీరు చెప్పారు కదా చాలా రకాల మందులు వాడారు అన్నారు. ఎన్ని రకాల మందులు మీరు వాడారు?
ఈ ఏరిస్ వాళ్ళు వస్తూనే ఉంటారు, ఏదో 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 చాలా రాసిపోతారు.
సో మన కంపెనీ చెప్పకండి సార్, కంపెనీ చెప్ప ఎప్పుడు చెప్పకూడదు. ఎందుకంటే ఒకరిని మనం తక్కువ అంచనా ఎప్పుడు చెప్పకూడదు, తక్కువ అంచనా ఎప్పుడు చేయకూడదు. కాబట్టి మీరు ఎంతవరకు ఖర్చు చేశారు ఇప్పుడు దాకా
ఇప్పుడు దాకా మనకు ఇక అంజాత రాసుకోలేదు నేను.
రాసుకునే మ్యాక్సిమం ఒక ల్యాక్సా, టూ ల్యాక్సా, త్రీ ల్యాక్సా సుమారు
ఒక ఒక రెండు లక్షల దాకా అయి ఉంటాయి.
ఏది ఐదు ఎకరాలకి రెండు లక్షల దాకా ఖర్చు అయి ఉంటుంది. సో నేను చెప్పే విషయం ఏంటంటే ఎన్యూమిక్ మనకి దేనికంటే ఒకటి ఎన్యూమిక్ లిక్విడ్ అనేది దేనికంటే మనము చెప్పేది, మీరు ఎంతకుముందు ఏదో టూ ల్యాక్స్ దాకా మీరు వాడారు అంటున్నారు. సో మీరు వాడక ముందు కూడా అడుగు ముందు కూడా మీరు వేశారు, వేశారా వేయలేదా?
వేసినాం.
వేశారు. ఓకే, నేను చెప్తున్నా ఒకటి ఏంటంటే మీరు లిక్విడ్ పర్పస్ వాడారు, అడుగు మందు వేశారు. కాకపోతే మనం అనుకుంటాం కదా మనం ఎన్ని మందు ఎలా పనిచేసిద్ది. కొన్ని మనకి ఏంటంటే ఎనిమికి మనం దేనికంటే మనకు ఈ వాడుకున్న మందు మళ్ళా కూడా కరిగించడానికి, అంటే భూమి గుల్లబారి మనకి రీకంటిన్యూ అవుతుంది మనకి, అంటే మళ్ళీ ఫ్రెష్గా రావడం కూడా జరుగుతుంది ఆ ఎనిమిక్ లిక్విడ్ వల్ల మనకి. అంటే మన కింద అడుగు మందు వేసుకున్నా కూడా, లేకుంటే డ్రిప్ విషయాన్ని వాడుకున్నా కూడా ఎనిమికి మనం వాడుకున్నాం మనకి ఏంటంటే ఆ యొక్క మందు అన్ని కూడా కరిగి మనకి కరిగించి ఆ మందు మొత్తం కూడా రీబ్యాక్ అయ్యేలాగా మనం చేస్తుంది, అంటే మళ్ళీ రీకంటిన్యూ అయ్యేలాగా చేస్తుంది మనకి.
సో మనం చూసుకుంటే ఎన్యూమిక్ అనేది మనకి ఏంటంటే మనం అన్ని రకాల మందులు వాడుకున్నా కరిగే గుణం ఉంటుంది కాబట్టి మనకి భూమి గుల్లబారి కరిగిద్ది. దానివల్ల మనకి ఏంటంటే మినిమం ఒక ఫిఫ్టీ పర్సెంట్ సేవ్ అవుతుంది మనకి అమౌంట్ అనేది. ఎందుకంటే అంతకుముందు మీరు చాలా రకాల మందులు వాడారు, ఇది భూమిలో వాడారు, భూమి పైన మనకి డ్రిప్ కూడా వాడారు, అవన్నీ మనకి కరిగి మళ్ళీ అదే కంటిన్యూ అయ్యింది మనకి భూమి అంటే మనకి కాయ కూడా పెరగడం కానివ్వండి, కాయ సైజ్ ఇంకా రావడం కానివ్వండి, పూత కూడా రావడం జరుగుతుంది మనకి. సో చాలా రకాలుగా మనకి మనకి వస్తుంది. దానివల్ల మనకి ఏంటంటే మినిమం ఫిఫ్టీ పర్సెంట్ మనకి బెనిఫిట్ ఉంటుంది. అంటే ఇప్పుడు మీరు వాడుకోవాల్సిన అవసరం కూడా లేకుండా నేను మీకు వాడుకోవాలి కంపల్సరీ. వాడుకుంటే మనం అది ఏ మందు మనం అంతకుముందు మందులు వాడినామో అవన్నీ కూడా మళ్ళీ కంటిన్యూ అవుతాయి మళ్ళీ. సో అది వాడుకోవాలి మీరు ఖచ్చితంగా. ఎవరికి మీకు తెలియాలి. చాలా మంది మందులు ఏమంటే తెలియకపోవడం వల్ల మందుల మీద మందులు వాడుతూ ఉంటారు. ఏది మనం ఈ సంవత్సరం మీరు వేసారు పంట, అంతకుముందు ఎవరో ఒకరు వ్యవసాయం చేసి ఉంటారుగా, సో వాళ్ళు కూడా మందు కట్టలు వేసి ఉంటారుగా, సో అంతకుముందు వేసి ఉంటారు కదా. సో అలా మనం మందు కట్టలు వేస్తున్నాం కానీ ఏ మందు భూమికి మనకి కావాల్సింది భాస్వరం కావాలా, నైట్రో భాస్వరం, కాల్షియం అవన్నీ చాలా రకాలు మనం ఉంటాయి. కాకపోతే నత్రజని అవన్నీ ఉంటాయి, అది కరిగే గుణం మనకి ఉండదు. అది తెలుసుకో మనం. తెలియకుండా మనము ఏం చేస్తామంటే మార్కెట్కి వెళ్ళామా, ఏదో ఒక బ్యాగ్ తీసుకున్నామా, చలేసినామా, అది ఎందుకు రావట్లేదు మనం అనుకుంటాం. కరిగే గుణం కూడా మనకు కావాలి కదా కంపల్సరీ. కరిగే గుణం కూడా మనకు ఉండాలి. అది ఉండాలంటే ఎనిమిది ద్వారా సాధ్యం అది. సో అలాంటి మందులు మీరు వాడుకోండి, వాడుకుంటే మనకి బెస్ట్ వాటికైతే. సో ఇంకా మనం డ్రిప్ విషయాన్ని మనం చూసుకుంటే డ్రిప్ విషయాన్ని చూసుకుంటే చాలా మంది ఇప్పుడు మీరు అన్నారు టూ డ్రిప్స్ ఉన్నాయని చెప్పి మీరు అన్నారు. సో మనకి గ్రాండ్ సీఎం వేసుకోండి, దాంట్లో కంపల్సరీ బోరాన్ యాడ్ చేసుకోవాలి. గ్రాండ్ సీఎం అని దేనికంటే కాయ షైనింగ్ అంటే ఈ కాయ వంకర ఉంది, ఈ కాయ వేస్ట్, ఇది ఈ కాయ చూడడానికి మనకు వస్తుంది కానీ వేస్ట్ ఈ కాయ.
అవును,
మీకు ఆరు సంవత్సరాల నుంచి అనుభవం ఉంటున్నారు, ఈ కాయ వేస్టే. ఎందుకంటే మనకి ఈ కాయ పెరిగే కొద్దీ వంకర వస్తుంది కానీ స్ట్రైట్ రాదు.
రాదు.
ఇలా రాకుండా మనం ఏం చేయాలి, స్టార్టింగ్ లోనే ఉండాలి మన ప్రయత్నం అనేది. తీరా కాయ వంకర అయినప్పుడు మనం ఏం చేయలేం కాబట్టి స్టార్టింగ్ అప్పుడు మన కాయ ఏ సైజ్ ఈ సైజ్ ఈ సైజ్ నుంచి ఈ సైజ్ అయ్యేదాకా మనం ఎప్పుడు కూడా కాయను ఒకటే చేస్తూ ఉండాలి. అప్పుడప్పుడు మినిమం ఫిఫ్టీన్ డేస్ కైనా సరే, ట్వంటీ డేస్ కైనా సరే, మాక్సిమం టెన్ డేస్ కైనా సరే వీలుంటే మీ యొక్క క్రాప్ను బట్టి గ్రాండ్ సీఎం బ్యాగ్ వేసుకోవాలి. ఎందుకు మనకి ఎకరానికి వచ్చేసి సో ఎకరానికి వచ్చి seven to eight K G compulsory వాడాలి. ఎకరానికి ఏడు ఎనిమిది కేజీలు చాలు, మనకి ఎక్కువ అవసరం లేదు. అది వాడడం మనకి ఏంటంటే కాయ షైన్ బాగా వస్తుంది, ఈ షైజ్ మాదిరిగా వస్తుంది. ఇలా రాకుండా మనం కాపాడుకోవచ్చు. వాటిలో కంపల్సరీ బోరాన్ని కలుపుకోవాలి, కలుపుకుంటేనే బెస్ట్. అది కూడా మోతాదు కలిపి ఎక్కువ వాడకండి. సో ఇంకేం సార్ డౌట్ వస్తుందా సార్ మీకు?
అయితే ఈ ఈ బారు బారు ఏదైతే ఏ చెట్టుకు అయితే కాయ ఉందో దానికే ఇలాంటి పూత ఎక్కువ రావటం జరుగుతుంది. గుండ్ర వాటిలో కొద్దిగా తక్కువ కానొస్తుంది. ఇది దాని ఈ దీని దీనికి ఏమైనా ఉందా మరి?
సో మీరు ఇంకా ఉందా?
అంటే ఆ గుండ్ర వాటికి పూత కొద్దిగా బలం మీద
వస్తాయి. రౌండ్ కాయలు వచ్చే చెట్లకేమో పూత క్రాప్ ఆగిద్ది, బారు కాయలుకున్న చెట్లకేమో ఎక్కువ పూత డ్రాప్ అయిద్ది. అది గుర్తు పెట్టుకోవాలి. ఎవరైతే మన వీడియో చూస్తున్నారో బారుకాయలు ఇలా ఇలా బారుకాయలు ఎవరికైతే ఉన్నాయో వాళ్ళకి చెట్టుకు అనేది మనకి పూత అనేది ఎక్కువ డ్రాప్ అయిద్ది. డ్రాప్ అవ్వకుండా చూసుకోండి. అది మెయిన్ గా. పొట్టి మన రౌండ్ కాయలు ఎక్కడ ఉన్నాయో రౌండ్ కాయలకి అయితే పూత ఆగిద్ది, అంటే ఎక్కువ రాలకుండా ఆగే గుణం ఉంటుంది. ఇంకో లాజిక్ చెప్పాలంటే మీకు రౌండ్ కాయలకి బారు కాయలకి తేడా ఏంటి ఒకటి మీకు చూసుకుంటే బారు కాయలకి కండ శాతం ఎక్కువ ఉంటుంది మనకి.
కండ శాతం ఎక్కువ ఉంటుంది. ఈ కాయ మనం చూసుకుంటే maximum three to four K G పెరిగింది మనకి. కాయ సైజు కేజీ చూసుకుంటే త్రీ టు ఫోర్ కేజీ మనకి వస్తుంది. రౌండ్ కాయ చూసుకుంటే మాక్సిమం టూ నుంచి టూ అండ్ హాఫ్ దాకా మనకు ఉంటుంది. సో ఇంకా ఏంటంటే మనకి రౌండ్ కాయ తేడా బార్ కాయ తేడా ఏంటంటే రౌండ్ కాయ వచ్చేసి మనకి కేజీలో మనకి కలిసి వస్తుంది. రౌండ్ కాయ బారు కాయ రౌండ్ కేజీలో కలిసి వస్తుంది. రౌండ్ కాయ మనకి కేజీలో తరుగు వస్తుంది. మనకి తొర్ర ఉంటుంది. రౌండ్ కాయ తొర్ర ఉండడం వల్ల మనకి బరువు శాతం తగ్గుతూ ఉంటుంది కాబట్టి చెప్తున్నాను. సో మనకి బారు కాయలు అంటే కొంచెం అధిక దిగుబడి వచ్చే అవకాశం ఉంటుంది. అమౌంట్ పర్పస్ చూసుకుంటే బారు కాయ కొంచెం ఇంపార్టెంట్ మనకి.
ఈ పూత డ్రాప్ అవుతుంది, దీనికి మ్యాక్సిమం ఏం వాడితే ఇది సెట్ అవుతుంది.
సో ఒకటే బారుకాయలకి పొట్టికాయలకి డ్రాప్ అవుతుందని చెప్పి ఆలోచన మా మానేయండి ఫస్ట్. ఒకటి బారుకాయలు పూత రాలుతుంది కాకపోతే దాన్ని ఎప్పటికైనా సరే ఆపుకోండి. ప్రతి చెట్టుకి పూత మినిమం ఒక ట్వంటీ పర్సెంట్ పూత రాలిద్ది, ప్రతి చెట్టు రాలిద్ది. మన షెడ్యూల్ ఫాలో కరెక్ట్గా అవ్వకపోతే ఏదైనా సరే ఒక ప్లాంట్కి ఎప్పుడు ఏది ఇవ్వాలో అది ఇస్తేనే కరెక్ట్గా ఆగిద్ది మనకి. కాబట్టి ఇప్పుడు రాలకుండా రాలేదానికి ఆపేయండి, మీరు ఏం చేయలేదు కాబట్టి రాలకుండా చూసుకోండి అని చెప్పి నేను అంటున్నాను. రాలకుండా చూసుకుంటే బెస్ట్. అది కూడా మీకు మందులు చెప్పాను, రాలకుండా ఇప్పటికైనా చూసుకొని కాపాడుకుంటేనే ప్రతి రాలే పూత రాలిపోయింది. ఇది మగ ఈ బారుకాయ చెట్లకి ఎక్కువ పూత రాలిద్ది, రాలకుండా కాపాడుకోండి. మినిమం ఆ చెట్టుకి ఆ సీడ్స్ అలాంటి ప్రాబ్లమ్స్ మనకి సీడ్కి ఒక రెడ్ తెగడానికి బారుకాయలకి ఎక్కువ పూత రాలిద్ది. నేను ఎప్పుడు నుంచి ఒక సెవెన్ ఎయిట్ ఇయర్స్ నేను బొప్పాయి సాగు చేస్తున్నాను. వాస్తవంగా మీరు చెప్తే కరెక్టే, బారుకాయలకి రాలి రాలకుండా చూసుకోండి ఎక్కువ.
సరే, thank you. మరి
సో మరి ఇంకేముందా సార్, ఇంకా ఇన్ఫర్మేషన్ ఇంకా తెలుసుకోవాలని చెప్పేసి?
సరే, అడిగిన దానికి మీరు కరెక్ట్ సమాధానం చెప్పిన దానికి మరి thanks.
So చాలా thank you sir. Thank you అని చెప్పేసి మీరు అనడం కాదు, మీరు పిలిచారు, నేను వచ్చాను. సమస్య మీకు తెలిసి ఉన్నా కూడా ఇంకా చెప్పడం నాకు బాధ్యత కాబట్టి నేనే మీకు ధన్యవాదాలు చెప్పాలి. ఎందుకంటే మీ thanks అని చెప్పడం కాదు, నేను చెప్పాలి. ఎందుకంటే ప్రతి రైతుకి ఒక ఉచిత సలహా లెక్క నేను ఇవ్వడం వల్ల నా గౌరవం నాకు వస్తుంది. మీకు తెలుసో తెలియదు నాకు తెలియదు, బట్ సిక్స్ ఇయర్ నుంచి చేస్తున్నారు మీరు. తెలిసే ప్రతి రైతుకు తెలియకుండా ఏది ఉండదు, తెలిసి ఉంటుంది. తెలియకుండా మీరు రెండు ట్రిప్పులు వాడారా, తెలిసే వాడారు మీరు. కాకపోతే ఇంకా మీకు అప్డేట్లో ఉంచాలని చెప్పి నా యొక్క మనవి కాబట్టి మీరు పిలిచినందుకు ధన్యవాదాలు, మీకు చెప్పినందుకు ఇంకా నాకు ధన్యవాదాలు. సో మన వీడియో నచ్చుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా చెప్పాలంటే ఎవరైతే మనం సబ్స్క్రైబ్ చేయకుండా ఛానల్ చూస్తున్నారో వాళ్ళు కంపల్సరీ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేస్తే తోటి రైతుకు తెలియని వారి రైతులకే తెలియడం జరుగుతుంది కాబట్టి చెప్తున్నాను ఫ్రెండ్స్. లైక్ చేయండి, షేర్ చేయండి. Bye friends.